God of Masses Nandamuri Balakrishna career ఇప్పుడు హై పిచ్ లో నడుస్తోంది. అటు రాజకీయ రంగంలో హ్యాట్రిక్ MLA గా, ఇటు సినీ రంగంలో ఇప్పటికే అఖండ నుంచి డాకు మహారాజ్ వరకు కంటిన్యూగా నాలుగు బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టేశారు. వంద కోట్ల గ్రాస్ తో వరుసగా నాలుగు సినిమాలు back to back blockbuster hits ఇచ్చిన సీనియర్ హీరోగా రికార్డులకెక్కారు బాలయ్య. సినిమాల పరంగా ఇప్పటికే నాలుగు కంటిన్యూ హిట్స్ ఇచ్చిన బాలయ్య ప్రస్తుతం ఒప్పుకున్న ప్రాజెక్టుల వివరాలు పరిశీలిస్తే మరో హ్యాట్రిక్ కొట్టడానికి రెడీ అయినట్టే కనిపిస్తోంది. బాలయ్య upcoming అప్డేట్స్ మరింత క్రేజీగా ఉన్నాయి. ఆయన ఇటీవల చెప్పినట్టుగానే ఆయన కెరియర్ అన్స్టాపబుల్ గా దూసుకుపోయే అవకాశాలున్నాయి. ప్రస్తుతం బాలయ్య ఒప్పుకున్న క్రేజీ ప్రాజెక్టుల విషయానికొస్తే బోయపాటి శ్రీను దర్శకత్వంలో akhanda two తాండవం ఇప్పటికే shooting జరుపుకుంటోంది. ఈ మూవీ shooting రెండో షెడ్యూల్ ఇటీవల ప్రయాగ్రాజ్ లోని మహాకుంభమేళాలో పూర్తి చేసుకుంది. స్కంద మూవీతో ఫ్లాప్ ఎదుర్కొన్న బోయపాటి అఖండ టూను కసిగా తెరకెక్కిస్తున్నట్టు సమాచారం. ఇక తాజాగా మరో క్రేజీ update బాలయ్య అభిమానులకు సూపర్ కిక్ ఇస్తోంది. Super star Rajinikanth blockbuster movie Jailer sequel Jailer two మూవీలో బాలయ్యకు ఒక కీ రోల్ డిజైన్ చేసినట్టు సమాచారం. ఈ పాత్ర గురించి డైరెక్టర్ nelson బాలయ్యకు తెలిపినట్టు సమాచారం. అయితే ఈ విషయమై బాలయ్య నుంచి అధికారిక update రావాల్సి ఉంది. ఇన్నర్ సోర్స్ ప్రకారం jailer టూ లో బాలయ్య రోల్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. మరోవైపు తన నూట పదకొండవ సినిమాకు వీరసింహారెడ్డి ఫేమ్ gopichand malineni డైరెక్షన్ లో ఉండబోతోందని సమాచారం. ఇక మరో ఇంట్రెస్టింగ్ update ఏంటంటే బాలయ్య తన తనయుడు మోక్షజ్ఞతో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారనే news. Aditya triple nine max అనే పేరుతో ఆదిత్య త్రీ సిక్స్ నైన్ మూవీకి సీక్వెల్ ప్లాన్ చేసినట్టు బాలయ్యే ఆ మధ్య చెప్పారు. ఆ మూవీలో మోక్షజ్ఞ హీరోగా బాలయ్య ఒక ఇంపార్టెంట్ రోల్ లో కనిపించబోతున్నారట. అయితే ఆ సినిమా బాలయ్య డైరెక్షన్ లో ఉండబోతుందా లేదా వేరే డైరెక్టర్ డైరెక్షన్ లో చేయబోతున్నారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గానే ఉంది. మరోవైపు తమిళ డైరెక్టర్స్ కూడా బాలయ్య కోసం కథలు సిద్ధం చేస్తున్నారని సమాచారం. తెలుగులో వశిష్ఠ, హరీష్ శంకర్ తో పాటు పలువురు యువ డైరెక్టర్స్ బాలయ్యతో సినిమా తీసేందుకు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. మొత్తం మీద బాలయ్య సినిమా కెరియర్ అన్స్టాపబుల్ గా కొనసాగేలా మరో ఐదేళ్లకు సరిపడా upcoming movies తో సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. మరో ఇంట్రెస్టింగ్ update తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Trends Telugu.